మనందరికీ తండ్రి, మనందరం దేవునికి కుమారులం కుమార్తెలం అని ఎప్పుడు చెప్పడానికి ఇష్టపడతా ఉంటాను నేను. ఎందుకంటే ఆ ఆలోచన, అభిప్రాయం మనందరి మనసుల్లో స్థిరపరచబడాలి. దానివల్ల కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే ఎల్లప్పుడూ నేను ఆ విషయాన్ని మీకు గుర్తు చేయడానికి ఇష్టపడతాను. దేవుడు లోకంలో ఉన్నటువంటి మనుషులందరినీ మాత్రమే కాదు, సమస్త జీవకోటిని పాలిస్తున్నాడు, పోషిస్తున్నాడు. ఆయన ఒక బాధ్యత గల తండ్రి. ఆయన బాధ్యత గల తండ్రి. ఆయన ఈ సృష్టిలోనికి తీసుకొచ్చిన ప్రతి ప్రాణిని ఆయన నియమించినటువంటి ఆ సమయం వరకు, ఆయన నియమించిన ఆ చివరి దినం వరకు ఆయన తన బాధ్యతలను సమస్త ప్రాణుల పట్ల నెరవేర్చేవాడై ఉన్నాడు. అందులో ఏమాత్రం మనకు సంశయం లేదు. ఆకాశ పక్షుల కంటే, భూ జంతువుల కంటే, సమస్త ప్రాణకోటి కంటే ప్రాణికోటి కంటే ఆయన ఎక్కువగా గౌరవించింది సమస్తాన్ని ఎవరి కోసం చేశాడంటే మన కోసమే, మనుషులే. ఈ మనుషుల్లో రెండు రకాలు ఉన్నారు. దేవుణ్ణి అంగీకరించిన వారు, దేవునికి విధేయులై నడుచుకునేవారు, దేవుని ఎడల కృతజ్ఞతాబుద్ధి కలిగి బ్రతికేవాళ్ళు, దేవుణ్ణి అంగీకరించని వాళ్ళు, కృతజ్ఞత లేనివారు. మరి ఈ రెండు రకాల మనుషులు ఉన్నారు. కానీ తనను అంగీకరించినా అంగీకరించకపోయినా, కృతజ్ఞత కలిగి నడుచుకున్నా నడుచుకోకపోయినా, దేవుడు వారిని కూడా పోషిస్తూ వారి ఎడల, దేవుని అంగీకరించిన వారి ఎడల, అంటే మన ఎడల కూడా ఆయన తన బాధ్యతలను అక్షరాలా నెరవేరుస్తున్నాడు. దేవుడు బాధ్యతలను నెరవేర్చే దేవుడు, బాధ్యతలను నెరవేర్చే దేవుడు. అందరూ చెప్పండి, పెద్దగా చెప్పండి, నెరవేర్చే దేవుడు. తన బాధ్యతల యొక్క నెరవేర్పులో ఎంత సిస్టమేటిక్గా ఉంటాడంటే దేవుడు ఎక్కడా రాజీ పడ్డాయన. భక్తుల విషయంలో అలానే ఉంటాడు, భక్తిహీనుల విషయంలో కూడా అలానే ఉంటాడు ఆయన. బాగా ఆశ్చర్యం కలిగించిన మాట ఏంటంటే, కృతజ్ఞత లేని వారి ఎడల కూడా ఆయన కనికరం చూపాడని రాసుంది లూకా సువార్త ఆరులో. చూస్తారా? మొన్ననే మీ చేత అది చదివించాను. ఆ మాట మీరు అండర్లైన్ చేయాలి, ఎందుకంటే అది మన చేత కాదు. మనం ప్రేమిస్తే, గౌరవిస్తే, కృతజ్ఞత గలవారినే మనం లక్ష్య పెడతాం. కానీ దుష్టుల ఎడల, కృతజ్ఞత లేని వాని ఎడల మనం దయచూపం. కానీ దేవుడు అలా కాదు. చూడండి, లూకా సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఐదో వచనం, మీరైతే ఎట్టివారిని గూర్చి అయినను నిరాశ చేసి కొనక మీ శత్రువులను ప్రేమించుడి. లూకా సువార్త ఆరు ముప్పై ఐదు. మేలు చేయుడి, అప్పు ఇయ్యుడి, అప్పుడు మీ ఫలము గొప్పదై ఉండును, మీరు సర్వోన్నతుని కుమారులై ఉందురు. యేసయ్యే చెప్పిన మాట ఇది. ఆయన కృతజ్ఞత లేని వారి ఎడలను దుష్టుల ఎడలను ఉపకారి అయి ఉన్నాడు. కాబట్టి మీ తండ్రి కనికరము గలవాడై ఉన్నట్టు మీరును కనికరము గలవారై ఉండుడి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. దీన్ని బట్టి ఆలోచిస్తే మనకేమర్థమవుతుంది? లోకంలో నాకు తెలిసి ఇప్పుడున్న సమాజాన్ని దృష్టిస్తే సమాజంలో నాలుగు వంతుల్లో ఒక వంతు మాత్రమే దేవుణ్ణి గుర్తించి, నిజ దేవుణ్ణి గుర్తించి హత్తుకున్నటువంటి స్థితిలో మనకు కనపడుతున్నారు. ఇది మన దేశం వరకు చూస్తే, మన దేశం వరకు చూస్తే, ప్రపంచవ్యాప్తంగా నేను చెప్పట్లేదు, మన దేశం వరకు చూస్తే అంటే మూడొంతులు నిజ దేవుణ్ణి గుర్తించలేదు, ఆయన ఘనతను ఘనతగా ఎరిగి అలాగ సేవించట్లేదు, వాళ్ళు వ్యతిరేకులై ఉన్నారు. కొంతమంది అయితే అసలు దేవుడు లేడనే నాస్తికులు కూడా ఉన్నారు. కొంతమంది దేవుడిచ్చే సమస్తం పొందుతారు కానీ దేవుని ఎడల కృతజ్ఞత కలిగి బ్రతికేవారు లేరు. కొంతమంది కృతజ్ఞత లేని వారు ఉన్నారు. కొంతమంది ఇంకా చెప్పాలంటే దుష్టులు ఉన్నారు, దుష్టత్వంతో నిండిన వ్యక్తులు ఉన్నారు. కానీ దేవుడు వీళ్ళందరినీ పోషిస్తున్నాడు, వీళ్ళందరినీ ఆదుకుంటున్నాడు. వాళ్ళు కూడా మనుగడ సాగించడానికి కావలసిన సమస్త వనరులు దేవుడిస్తున్నాడు అని దేవుని వాక్యంలో రాసింది. ఆయన మంచివారి ఎడలను చెడ్డవారి ఎడలను తన కనికరం చూపుతున్నాడు, తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, తన వర్షమును పంపుతున్నాడు అన్నాడు. ఎందుకు వర్షాన్ని సూర్యరశ్మిని రెండింటిని మాట్లాడాడు? సూర్యుని ఉదయింపజేస్తున్నాడు అనే మాట మాట్లాడాడు, వర్షాన్ని పంపుతున్నాడు అనే మాట మాట్లాడాడు. జస్ట్ మత్తయి సువార్త ఐదులో మీరు చూస్తే ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను, చూడండి ఆ మాట కూడా చూడండి ఒకసారి.
నలభై ఐదో వచనం.
మత్తయి సువార్త
ఐదు నలభై ఐదు
ఐదో అధ్యాయము
నలభై ఐదో వచనం.
చదువు.
ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను తన సూర్యుని ఉదయింపజేసి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము కురిపించుచున్నాడు.
దేవునికి స్తోత్రం కలుగును గాక. దీన్ని రెండు విధాలుగా మనం ఆలోచించవచ్చు. తన సూర్యుని ఉదయింపజేయుచున్నాడు, తన వర్షమును పంపుచున్నాడు అన్నాడు. నీతి సూర్యుడు, దేవుని సూర్యుడు ఎవరు? తన సూర్యుడు అంటే నీతి సూర్యుడు. నీతి సూర్యోదయం అనేది సర్వ మానవాళికి కలిగింది. ఆ ఆయనను గుర్తించి స్వీకరించి ఆమోదించడం అనేది వారి ఇష్టం, ఆయన అనుభవించడం అనేది వాళ్ళ ఇష్టం. అందరి మీద కూడా నీతి సూర్యోదయం కలిగిందా లేదా? అలాగే అందరి మీద కుమ్మరించబడటానికి దేవుడు పరిశుద్ధాత్మ వర్షమును అనుమతించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సూర్యుడు యేసుక్రీస్తుకు సాదృశ్యంగా ఉన్నాడు, వర్షము పరిశుద్ధాత్మకు సాదృశ్యంగా ఉంది. నీతిమంతుల మీద, అనీతిమంతుల మీద, చెడ్డవారి మీద, మంచివారి మీద సూర్యోదయం కలిగించడానికి దేవుడు ఇష్టపడ్డాడు. పరిశుద్ధాత్మ వర్షమును కుమ్మరించడానికి కూడా ఇష్టపడ్డాడు. ఇది ఆధ్యాత్మికంగా మాట్లాడుకుంటే అర్థమయ్యే సంగతి. భౌతికంగా మానవుడు బ్రతకాలంటే తిండి తినాలి. తిండి తినాలంటే ఆహార వస్తువులు పండాలి. పంట పండాలి అంటే ఖచ్చితంగా రెండు అవసరం. నువ్వు ఎంత నాణ్యమైన విత్తనం తీసుకొచ్చి విత్తినా నేల చదును చేయబడాలి. నాటబడినటువంటి విత్తనానికి, మొక్కకి వర్షం అనగా నీరు కావాలి. ఓన్లీ నీరు ఒక్కటే ఉంటే సరిపోదు. మొక్క బ్రతకాలి, బాగా పెరగాలి, పంట సమృద్ధి రావాలి అంటే మొక్కకి సూర్యోదయం కూడా కావాలి. కావాలంటే మీరు పరిశీలించుకోవచ్చు. సూర్యరశ్మి లేకుండా కష్టం, సూర్యరశ్మి ఉండి వర్షం లేకపోయినా కష్టమే. అర్థమైందా? సూర్యరశ్మి అవసరమే, వర్షం అవసరమే. ఈ రెండు ఉంటేనే పంట పండుతుంది. పంట పండితేనే మన కడుపు నిండుతుంది. అంటే మనిషి బ్రతకడానికి అవసరమైనటువంటి రెండు విధాలుగా మీరు గమనించాలి. భౌతికంగా మనం బతికుంటానికి వర్షం అవసరం, సూర్య సూర్యోదయం లేదా సూర్యరశ్మి అవసరం. రెండు విధాల మొక్కలు బతకడానికే కాదు, మనం బతకడానికి కూడా ఈ రెండు అవసరం. ఎట్లాగంటే మనం తాగటానికి నీరు కావాలి, పంట పండాలి, తినాలంటే పంట పండాలి, పండాలంటే వర్షం కావాలి, ఎండ కావాలి కాదా? అలాగే మనకు కూడా డి విటమిన్ కానీ కొన్ని రకాల విటమిన్స్ మన బాడీలో తయారు కావడానికి సూర్యరశ్మి అవసరం. సూర్యరశ్మి లేదంటే మనం పోతాం. దేవునికి స్తోత్రం. కావాలి, లేకపోతే చాలా రకాల రోగాలు వస్తాయి.
సో మనం మనుగడ సాగించాలన్నా, మనం తినే ఆహారం తయారు కావాలన్నా సూర్యుడు కావాలి, అలాగే వర్షం కావాలి. సో మన భౌతిక జీవితానికి వర్షం అవసరం, సూర్యోదయం అవసరం, సూర్యరశ్మి అవసరం. అలాగే మనం ఆధ్యాత్మికంగా బతికుంటానికి కూడా నీతి సూర్యుడైన యేసయ్య అవసరం, ఆయన అనుగ్రహించే పరిశుద్ధాత్మ వర్షం అవసరం. భేతాళ జాన్ అనే దైవజనుడు పాటలో రాశాడు, పరిశుద్ధాత్మయే లేనిది వర్షము లేని పైరు చందం బేయిది, వర్షము లేని పైరు చందం బేయది. పరిశుద్ధాత్మ వర్షం కురిపించబడితేనే మన ఆధ్యాత్మిక జీవితం కూడా ప్రకాశవంతంగా ఉంటుంది, అంటే భక్తి జీవితం.
వర్షం కురిపించబడితేనే మన ఆధ్యాత్మిక జీవితం కూడా ప్రకాశవంతంగా ఉంటుంది, అంటే భక్తి జీవితం.
పరిశుద్ధాత్మ వర్షం కురిపించబడకపోతే మన భక్తి జీవితం కూడా మొక్కలు ఎండిపోయినట్టు ఎండిపోయిద్ది. అందుకే ఎప్పటికప్పుడు మనకు ఆత్మవర్షం అవసరం. అందుకే నాకు తెలిసిన పాస్టర్ గారు ఒక ఆయన ఒక పాట రాశాడు దేవుని పరిశుద్ధాత్మ ప్రేరణలో, కురిపించుము దేవా నీ ఆత్మ వర్షము ఫలి. తెలుసా పాస్టర్ గారు మీకు పరిచయమేనా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా.
చిలకలూరుపేటలోనే ఉంటాడు ఆయన కూడా.
చిలకలూరుపేటలోనే ఉంటాడు ఆయన కూడా.
దేవునికి స్తోత్రం. ఏమండి, షాలేం రాజు గారు అని ఉన్నాడు ఒకడు. ఆత్మ వర్షాన్ని కురిపించు, పరిశుద్ధాత్మను వర్షంతో పోల్చుకొని భక్తులు పాట పాడారు. అలాగే సూర్యుడు, సూర్యోదయం, ఆధ్యాత్మిక సూర్యోదయం, ఆధ్యాత్మిక వర్షం, నీతి సూర్యుడు యేసయ్య కావాలి మనం బతకాలంటే ఆత్మీయంగా. పరిశుద్ధాత్మ అభిషేకం కూడా. ఇప్పుడు చెప్పండి, అసలు ఈ దేవుని వాక్యం ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందంటే ఏదో ఆశువుగా పలికినట్టు అట్ట పలుకుతాడు, దాన్ని తవ్వితేనే ఈ మ్యాటర్ బయటకు వచ్చింది. వచనాలన్నీ ఏమో మామూలుగా అట్లా ఆశువుగా ఉన్నట్టు ఉంటాయి, అట్లా ఏదో కామన్గా పలికాడు అన్నట్టు ఉంటుంది. కానీ రెండే రెండు మాటలు, ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను తన సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను తన వర్షము. మీకు తెలుసా, ఈ రెండు అక్షరాల మన జీవితంలో కూడా జరిగినాయి. దేవుడి మాటలన్నిటిలో నుంచి మనందరితో మాట్లాడునుగాక. పరిశుద్ధాత్మ తన నడిపింపును మనకు అనుగ్రహించునుగాక. అడ్డగించే దురాత్మలను నా తండ్రి బంధించి దూరపరచునుగాక. ఆమేన్. బాగా వినండి, కొన్ని విలువైన విషయాలు అందించి ముగిస్తాను నేను.
నీతిమంతులు, అనీతిమంతులు, మంచివారు, చెడ్డవారు. దేవుని దృష్టికి మంచివారు ఎవరు? దేవుని దృష్టికి ఇష్టలు ఎవరు? ఆయన యందు విశ్వాసం ఉంచినవారు. దేవునికి ప్రియులెవరు? ఆయన యందు విశ్వాసం ఉంచినవారు. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. ఇప్పుడు నీతిమంతుడు ఎవడు? ఎవరు ఆయనను విశ్వసించారో వారందరూ నీతిమంతులు. అవునా? ఆ దేవుని దృష్టికి మంచివారెవరు? ఆయన్ని విశ్వసించిన వారు. అబ్రహామును దేవుడు నీతిమంతునిగా ఎంచాడు అండ్ మంచివాడిగా కూడా ఎంచాడు. దేన్ని బట్టి అంటే కేవలం అబ్రహాము దేవుని నమ్మాడు, దాన్ని బట్టి ఈ రెండు కృపలను దేవుడు అబ్రహాముకి ఇచ్చాడు. అబ్రహాంతో పాటు అబ్రహాముకు పుట్టిన సంతానానికి కూడా ఆ భాగ్యాన్ని ఇచ్చాడు. అంతేకాదు, వారు విధేయత చూపునట్లు సున్నతి సంస్కారాన్ని కూడా అబ్రహాము ద్వారా తన సంతతి మొత్తానికి అనుమతించాడు. ఎంతమంది అయితే అబ్రహాము వలె దేవుని యందు విశ్వాసం ఉంచి విశ్వాసమునకు గురుతుగా విశ్వాసమునకు గురుతుగా సున్నతిని పొందుతారో వారందరూ విధేయుల లెక్కలో, విశ్వాసుల లెక్కలో, దేవుడు నీతిమంతుల లెక్కలో, మంచివారి లెక్కలో వేశాడు. అర్థమైందా? కాకపోయినా నేను మళ్ళీ తిరిగి చెప్పను, మనకుండే సమయం కొంచెమే, అందుకే మర్యాదగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దేవునికి స్తోత్రం. దేన్ని బట్టి అబ్రహాం నీతిమంతుడు? విశ్వాసాన్ని బట్టి. దేన్ని బట్టి అబ్రహాం మంచోడు? విశ్వాసాన్ని బట్టి. ఆయన మంచివారి మీదను చెడ్డవారి మీదను వర్షాన్ని కురిపిస్తున్నాడు. నీతిమంతులు నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షాన్ని కురిపిస్తున్నాడు. మంచివాళ్ళ మీద చెడ్డవాళ్ళ మీద సూర్యుని ఉదయింపజేశాడు. దేవుని దృష్టికి మంచివారు, దేవుని దృష్టికి నీతిమంతులు ఎవరంటే ఆయనను విశ్వసించిన వారు. ఎవరు? ఆయనను విశ్వసించిన వారు. మొదట దేవుని ప్రజలుగా గుర్తింపబడిన వాళ్ళు ఎవరు? ఇశ్రాయేలీయులే. భూమి మీద దేవునికి ఇష్టులైన వారు, ప్రియులైన వారు, దేవుని జనము ఇశ్రాయేలీయులే. ఓకేనా? ఎందుకు? అబ్రహాము సంతతి కాబట్టి. అబ్రహాం ఎవరు? దేవుని నమ్మినవాడు కాబట్టి. తద్వారా నీతిమంతుడుగాను మంచివాడుగాను ఎంచబడ్డాడు కాబట్టి. మరి ఇప్పుడు వాళ్ళు నీతిమంతుల లెక్కలో ఉండి వాళ్ళు మంచి వాళ్ళ లెక్కలో ఉంటే మరి విశ్వసించని మనమందరం ఎవరమి? ఒక్కసారి ఆలోచించండి. ప్రభువుని విశ్వసించలేదు నిన్న మొన్నటి వరకు మనం. ఇప్పుడు విశ్వసించాం, భక్తి చేస్తున్నాం. ఒకప్పుడు మనం విశ్వసించలేదు, ఒకప్పుడు మన పూర్వులు కూడా విశ్వసించలేదు, మన పెద్దలు కూడా విశ్వసించలేదు. కొంతమంది మీలో అనవచ్చు, నేను పుట్టినప్పటి నుంచి ప్రభువునే విశ్వసిస్తున్నాను అన్నయ్య అని. కానీ నీకు తెలుసా, ఒకప్పుడు నీవు నీ పూర్వీకులు కూడా అన్యులు.
ఎందుకంటే మీ పూర్వీకుల దగ్గరికి వెళ్ళి చూడు నువ్వు, వాళ్ళు కూడా నిజమైన దేవుణ్ణి గాక నిజమునకు దేవుడు కాని వాటిని సేవించినటువంటి వాళ్లే. అంటే అవిశ్వాసులే, అన్యులే. విశ్వసించువారు ప్రియులు, విశ్వసించువారు నీతిమంతులు, విశ్వసించువారు మంచివారు అని దేవుడు లెక్క రాస్తే, విశ్వసించని వాళ్ళు అనీతిమంతులు, విశ్వసించని వాళ్ళు చెడ్డవారు, విశ్వసించని వారు దేవుణ్ణి ఎరగని వాళ్ళు, దేవుడు త్రోసివేసిన వాళ్ళు. అంటే ఎవరో మనం. కానీ ఆశ్చర్యం చూడండి, విశ్వసించిన వారికి నీతి సూర్యోదయం కలిగింది, విశ్వసించని మనకు కూడా యేసయ్య ప్రత్యక్షత దొరికింది చూడండి. వాళ్ళకి రక్షకుణ్ణి పంపించాడు, మొదట వాళ్ళకి అవకాశం ఇచ్చాడు, తర్వాత అన్యజనులందరికీ అవకాశం ఇచ్చాడు. ప్రభు ద్వారా ప్రకటింపబడిన, అపోస్తలుల ద్వారా ప్రకటింపబడిన ఫస్ట్ ఎక్కడ ప్రకటించబడింది సువార్త? దేవుని రాజ్యవార్త ఫస్ట్ ఇశ్రాయేల్లోనే ప్రకటించబడింది. వారు తిరస్కరించినందుచేత వారి తొట్రుపాటు మన రక్షణకు కారణమైనట్టు ఫస్ట్ ప్రభు కూడా వాళ్ళకు ప్రకటించి తర్వాత అన్యుల ప్రాంతమైనటువంటి సమరయను ప్రవేశించాడు. అలాగే తన శిష్యులకు కూడా అదే చెప్పాడు. మొదట అపోస్తలులు కూడా ఇశ్రాయేలుకు ప్రకటించారు, తర్వాత అన్యజనుల్లోకి వచ్చారు. అన్యజనులు అంటే ఎవరు? దేవుని లెక్కలో అనీతిమంతులు, చెడ్డవారుగా ఉన్నవారు. అయినా వారికి కూడా దేవుడు తన ప్రత్యక్షతను అనుగ్రహించాడు, తన నీతి సూర్యోదయం కలిగించాడు. నీతి సూర్యుడు ఉదయించు వేళ ఇలలో
వేళ ఇలలో ఇలలో
ఎవరా నీతి సూర్యుడు?
ఎవరా నీతి సూర్యుడు?
ఆ ఆ సూర్యోదయం వాళ్ళకి, ఆ మంచోళ్ళకి కలిగిందా, ఆ విశ్వాసులకే కలిగిందా, మనకు కూడా కలిగిందా? పెద్దగా చెప్పండి, ఇంకోసారి చెప్పండి. మనకు కూడా కలిగింది. వదిలేశాడా మనల్ని? పొండ్రా మీరంతా చెడిపోయిన వాళ్ళని? నో, మనకు కూడా రక్షకుణ్ణి పరిచయం చేశాడు. రక్షకుడు ఉదయించినాడట మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట.
ఆడట మన కొరకు పరమ రక్షకుడు ఆడట.
ఏమండి, రక్షకుడు ఉదయించినాడన్న పాట పాడింది అన్యుల్లోంచి రక్షించబడ్డ మనమే, ఇశ్రాయేలీలు బాళ్ళ.
ఏమండి, రక్షకుడు ఉదయించినాడన్న పాట పాడింది ఆ అన్యుల్లోంచి రక్షించబడ్డ మనమే, ఇశ్రాయేలీలు వాళ్ళ ఇశ్రాయేలీలు వాళ్ళ
చూడు, అన్యులకు కూడా తన సూర్యుని ఉదయింపజేసి వారు కూడా నీతి సూర్యుని వైపు తిరిగేటట్టు నా తండ్రి చేశాడు.
అన్యులకు కూడా తన సూర్యుని ఉదయింపజేసి.
బాధ్యత గల దేవుడు అన్న టైటిల్ మీద మన ప్రసంగం స్టార్ట్ అయింది. దేవునికి స్తోత్రం. దేని మీద? బాధ్యత గల దేవుడు. వీడు చెడిపోయినోడని చెడిపోయినోడు వదిలేడు, మంచోడని మంచోడిని మాత్రమే చూడ్డు, ఇద్దరిని కనిపెడతాడు ఆయన. బాధ్యత.
ఇప్పుడు అన్యజనులకు కూడా నీతి సూర్యోదయం కలిగింది, ఆయన వైపు తిరిగారు. కాబట్టి ఇప్పుడు అన్యజనులకు కూడా ఏం కలిగింది? పరిశుద్ధాత్మ వర్షము కుమ్మరించబడింది. కొర్నేలు ఇంట్లో మీరు చూడొచ్చు, వాళ్ళు ఇంకా బాప్తీసం కూడా పొందల. ఆ వాక్యం వింటూ ఉండగానే పరిశుద్ధాత్మ అభిషేకం వారి మీదకి వచ్చింది. అప్పటిదాకా పేతురులో ఉన్నటువంటి అభిప్రాయాన్ని విరగొట్టేశాడు దేవుడు. ఒకప్పుడు దేవుడు యూదులకే దేవుడు అనుకునేవాడు పేతురు. కాదు బాబు, అన్యజనులు కూడా నా పిల్లలే అని దేవుడు అక్కడ సాక్ష్యం ఇచ్చాడు కొర్నేలి ఇంట. కాబట్టి ఇప్పుడు దేవుని దృష్టిలో మంచివారంటే ఎవరు? విశ్వాసులు. నీతిమంతులంటే ఎవరు? విశ్వాసులు. అవునా? ప్రియులంటే ఎవరు? విశ్వాసులు. కానీ అవిశ్వాసుల మీద కూడా నీతి సూర్యోదయం జరిగించాడు, అవిశ్వాసుల మీద కూడా. ఎందుకంటే దేవుడు పక్షపాతం లేని దేవుడు, అందరికీ ఆ రెండు కార్యాలు జరిగించాడు. ఇంత మ్యాటర్ని పొందుపరిచి మనం మామూలుగా చదువుకుంటే ఏముంటుంది? ఆయన చెడ్డవారి మీదనో మంచివారి మీదనో తన సూర్యుని ఉదయింపజేయుచున్నాడు అంటే అందరికీ ఎండ పంపిస్తున్నాళ్లే అన్నట్టు ఉంటుంది. ఆయన నీతిమంతుల మీదనో అనీతిమంతుల మీదనో తన వర్షం వాన కురిపిస్తున్నాడు అంటలే అన్నట్టు ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా అక్కడ ఆగి కొంచెం వివేచిస్తే, పరిశీలిస్తే ఈ సంగతి బయలుపడిద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు బాధ్యత గల తండ్రి, తన బాధ్యతలను నెరవేర్చుట ఎక్కడా రాజీ పడలేదు. మీరు గమనించినట్లయితే చూసుకోండి, ఆయన దేవుడుగా ఉండి అలానే చేశాడు. ఆయన మనుషుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా అంతే చేశాడు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనస్సు మీరును కలిగి ఉండండి అని ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఐదో వచనం ఆరో వచనం నుంచి చదివితే యేసు యొక్క మనస్సును గురించి రాసి ఉంటుంది. అక్కడ ఏం చెప్తాడో తెలుసా? దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను. ఆయన దేవుడుగా ఉన్నప్పుడు <clears throat> తన బాధ్యతలు నెరవేర్చాడు. మనుషుడిగా భూమి మీదకి వచ్చినప్పుడు కూడా బాధ్యతలను నెరవేర్చిన వాడుగా ఉన్నాడు యేసు ప్రభు.